Jaganmohan Reddy గారి మీద జరిగిన రాళ్లదాడి చాలా హేయమైన చర్య. ఈ విషయంలో మహిళలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. నిజంగా కంటి దగ్గర తగిలిందా, పైన తగి కంటికి తగిలినా, కణత దగ్గర తగిలినా ఎంత ప్రమాదం జరిగేది. అంటే వీళ్ళ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చెయ్యాలనే పెట్టుకున్నారు. దీనికి మాత్రం బాధ్యత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారే వహించాలి.
ఇంకొకసారి బయటపడ్డది. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమి కలిపి చేసిన ఈ దాష్టకం జగనన్నను దెబ్బతో కాసేపు ఆగొచ్చు, కానీ జగనన్నను ప్రజల నుంచి దూరం చేసే ఏ అవకాశాన్ని కూడా ప్రజలు మీకు ఇవ్వరనేది గుర్తు చేసుకోండి.
పచ్చమంద అలాగే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి బ్యాచ్ అంతా కలిసి జగనన్నని డైరెక్ట్ గా ఎదుర్కొనే దమ్ము లేక, సత్తా లేక దొంగచాటుగా గుంటనక్కలాగా రాళ్లతో దాడి చేసి జగనన్నని గాయపరచడం జరిగింది. నిజంగా ఒక రాజకీయ నాయకుడి లక్షణాలు ఏవి కూడా చంద్రబాబు నాయుడుకి అండ్ కోకి లేవని చెప్పేసి దీని ద్వారా అర్థమైంది.
రాజకీయాల్ని రాజకీయాలుగా చేయాలి, అంతే తప్ప ఇలాంటి రౌడీ రాజకీయాలు, గుండా రాజకీయాలు, దుర్మార్గపు రాజకీయాలు చేయడం చాలా తప్పు. ఏ పార్టీ చేసినా కూడా దీన్ని హర్షించకూడదు. అయినా చంద్రబాబు నాయుడికి హత్యా రాజకీయాలు, గూండా రాజకీయాలు కొత్తేమీ కాదు. ఎందుకంటే ఇట్లాంటి రాజకీయాలకి ఆయన ఆద్యుడు కాబట్టి.
ప్రజలందరూ వన్ సైడ్గా నిలబడ్డారు మద్దతుగా అని చెప్పి రేపు జరగబోయే ఎలక్షన్లలో జగనన్న స్వీప్ చేస్తాడు, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అనేది జనాల్లోనే డిసైడ్ అయ్యింది కాబట్టి దాన్ని తట్టుకోలేక, ఓర్వలేక, కుళ్ళుతో రాజకీయాన్ని రాజకీయంగా అంటే హుందాగా చేయలేని చంద్రబాబు నాయుడు ఇలాంటి హత్య రాజకీయాలకు పాల్పడడం సిగ్గుచేటు. మరి పైపెచ్చు ఆయన మాట్లాడే మాటలు ఎంత విడ్డూరంగా ఉన్నాయంటే ఇదంతా నటన అంటున్నాడు. అసలు ఎవరైనా తన పైన తనే దాడి చేయించుకునే నీచ సంస్కృతి ఎవరికైనా ఉంటుందా? అలాంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళకి అలాంటి ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే
Please subscribe Dot News.